Hello friends, welcome to Bebakka vlogs. నేను చెప్పాను కదండి, గౌతమ బుద్ధుడు చెప్పిన కొన్ని మాటలు చెప్పాను కదా, ఇవాళ మిగిలినవి చెప్పుకుందాం. మనం చెయ్యకూడని పనులు ఏమిటి, మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన ప మాటలు ఏమిటి, ఇవన్నీ కూడా ఇవాళ మిగిలినవి చెప్పుకుందాం. ఇవాళ ఇవాళ మరికొన్ని చెప్పుకుందాం. చాలా ఎక్కువ ఉన్నాయి, నేను చదివిన పుస్తకంలో చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. అందులో కొన్ని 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 ఒక్కొక్క రోజు చెప్తాను. ఒకేసారి చెప్తే పెద్ద వీడియోలు అయిపోతాయి, వినేవాళ్ళకి బోరు, తర్వాత మనకి మైండ్లో కూడా ఉండదు. అందుకని కొన్ని వాళ్ళు చెప్తాను, మిగిలిన మళ్ళీ రేపు చెప్తాను. తర్వాత ఏంటంటేనండి, నేను చెప్పాను కదా, అవన్నీ నేను దూరంగా పెట్టవలసిన మూడు విషయాలనే మనం. అంటే అన్యాయం, గర్వం, ద్రోహం. అన్యాయం చేయడం కానీ, గర్వంగా ఉండడం కానీ, ద్రోహం చేయడం కానీ, ఈ మూడు ఎవరికి ఎప్పుడూ చేయకూడదు. అవి ఎవరికైనా మనం చెయ్యాలి, మన మనసులో ఆలోచన వస్తే రివర్స్లో మనకే ముందు వస్తుంది. కాబట్టి అన్యాయం, గర్వం, ద్రోహం ఈ మూడు దూరంగా పెట్టండి మీ మనసులోంచిన. మనం వదిలించుకోవాల్సిన మూడు విషయాలు: ఒకటి సోమరితనం, రెండు తొందరపాటుతనం, అధిక ప్రసంగం. ఈ మూడు కూడా మనం వదిలించేసుకోవాలి. ఏంటి, సోమరితనం ఉంటే ఏ పని ఎందులోనే నువ్వు ముందుకు అడగగలవు. అధిక ప్రసంగం, అనవసరమైన మాటలు మాట్లాడి అందరితోటి అవమానాలు పొందడం కన్నా అధికంగా మాట్లాడకుండా అధిక ప్రసంగం చేయకంటారు మన పెద్దవాళ్ళు. చేయకుండా ఉంటే మన అవుతుంది, మన విలువ మనకి నిలబడుతుంది. అలాగే తొందరపాటుతనం, తొందరపడి ఎప్పుడూ కూడా ఏ నిర్ణయాలు తీసుకోకూడదు, ఒక మాట అనకూడదు, ఒక నిర్ణయం తీసుకోకూడదు. జాగ్రత్తగానే మాట్లాడాలి, జాగ్రత్తగా ఆలోచించి అడుగు వెయ్యాలి, తొందరపడకూడదు. అది విలువ ఇవ్వాల్సిన మూడు విషయాలు: జ్ఞానం, సంతోషం, శాంతి. జ్ఞానం ఉన్న వాళ్ళకి మనం మనం విలువ ఇవ్వాలి, మన జ్ఞానానికి కూడా మనం విలువ ఇచ్చుకోవాలి. సంతోషంగా ఉన్నప్పుడు ఆ సంతోషానికి విలువ ఇవ్వాలి. సంతోషంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడో జరిపిన పాతవో లేకపోతే బాధలో తెచ్చుకొని బాధపడకూడదు. కాబట్టి విలువ ఇవ్వాల్సిన మూడు విషయాలు: శాంతి, మనసుకి ఎవరికైనా శాంతి ఇవ్వాలి, ఎవరికైనా మనం శాంతి సమకూర్చాలి. మనం కూడా శాంతిని పొందడానికి ఎక్కడో దగ్గర రాజీకి వచ్చి తగ్గిపోయి శాంతిగా ఉండడం నేర్చుకోవాలి. అది అదు అదుపులో పెట్టుకోవాల్సిన మూడు విషయాలు: మాట, కోపం, కోరిక. ఈ మూడు కూడా అదుపులో పెట్టుకోవాలి. మాట ఎంత అదుపులో పెట్టుకుంటే మన విలువ అంత బాగుంటుంది. కోపం, కోపం వల్ల నష్టాలే తప్ప లాభాలు ఏమీ జరగవు. ఎప్పుడు కూడా కోపం వల్ల లాభం జరిగిందని ఎక్కడా మన చరిత్రలో వినలేదు, చదవలేదు. అలాగే కోరిక, కోరికలు కూడా అదుపులో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఉన్నాం, మనకి ఎంత కొంది, మనం ఈ ఈ చిన్న కొండ ఎక్కగలమంటే ఆ చిన్న కొండ ఎక్కాలి. ఆ కోరికను పెంచుకుని ఏదో ఎవరో ఎక్కారని మనం కూడా వెళ్ళిపోవాలనుకుంటే ఎక్కలేము, పడిపోతాం, కాళ్ళు చేతులు విరుగుతాయి. అంటే ఆ చిన్న కోరిక ఊరికిన ఎగ్జాంపుల్ చెప్పాను. ఏ కోరికైనా కూడా అదుపులో అలా పెట్టుకోవాలి. కోరికలను, మాటల్ని, కోపాన్ని మూడు ఎంత అదుపులో ఉంటే మన జీవితం అంత సవ్యంగా ఉంటుంది. ప్రశాంతంగా బాధ్యత జీవించాలి మనం అంటే కొన్ని చూస్తాం, మాట్లాడకూడదు, అడగకూడదు, ఏమిటి ఎందుకు అలా అయింది ఏంటని ప్రశ్నించకూడదు. మనకి అన్నీ తెలుసును, తెలిసినా కూడా పట్టించుకోకూడదు, వదిలేయాలి. అలాగే కొన్ని మాట్లాడకూడదు, తెలుసును అయినా కూడా అక్కడ అన్ని విషయాలు తెలిసినా కూడా మన నోరిప్పి పెదవిప్పి మాట్లాడకూడదు. మాట్లాడవలసిన టైం వచ్చినా కూడా మనకు తెలిసినా కూడా మాట్లాడకూడదు. ఇవి పాటించామనుకోండి మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. అన్నం పెట్టిన వారికి అన్యాయం చేయకూడదండి, పెట్టిన వాళ్ళకి ద్రోహం చేయకూడదు, వాళ్ళని వంచన చేయకూడదు. ఆ పాతకం ఈరోజు అవన్నీ చేసామనుకోండి చాలా సంతోషంగా ఉంటాం. కానీ ముందు ముందు దాని రిజల్టు చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే కాలానికి కర్మకి జ్ఞాపక శక్తి ఎక్కువ, చేసిన దానికి ఫలితాలు అవి ఇచ్చి తీరతాయి మనకి. శాడిస్టులు ఉంటారు కొంతమంది, వాడి మొహంలో ఎప్పుడు చూడండి ముట్ట ముట్ట ముట్టలా ఆడిపోతూనే ఉంటారు, నవ్వు ఉండదు, నవ్వు మొహం లేని మొహాన్ని అంటారు, ఎప్పుడు ఆ మాడు మొహం వేసుకుని ఏమిట్రా అంటాం. అలాగే శాడిస్ట్ అంటే వాళ్ళ శాడిస్టులు, వాళ్ళ మొహంలో నవ్వు ఉండదు అనమాట. అంటే ఎప్పుడు ఆలోచనలో బతుకుతూనే ఉంటారు. జీవితంలో ఒక లక్ష్యం అంటూ ఉండదు, ఎప్పుడు చిరాకులు కోపాలు ఎక్కువ ఉంటాయి. పక్క వాళ్ళ పనులు కూడా చెడగొడుతూ ఉంటారు. ఈ విషయం కూడా వాళ్ళకి చెప్పే చెయ్యాలనుకుంటారు. గొడవల్లో కూడా వాళ్ళే గెలవాలి అనుకుంటారు. వాడు నా మాటే నెగ్గాలి, నా మాట నాదే శాసనం, అవతల వాళ్ళ మాట ఎట్టి పరిస్థితుల్లోని వినకూడదు, లొంగకూడదు వాళ్ళకి అనే మొండి పట్టుదల ఆ శాడిస్టుల్లో చాలా ఎక్కువ ఉంటుందండి. అంటే అవతల వాళ్ళు ఆనందంగా ఉంటే వాళ్ళు చూడలేరన్నమాట. తనే మాత్రమే గెలవాలి, తందే గెలుపు, తందే మాట అవ్వాలి. అలాంటి వాళ్ళు చాలా ఇదిగా ఉంటారు, మొండితనంగా పట్టుదలగా ఉంటారు. వాళ్ళనే శాడిస్టులు అంటారు. అంతే కదండి, వాళ్ళు చుట్టూ ఉన్న వాళ్ళకి మనశ్శాంతి కూడా లేకుండా చేస్తారు. పెద్ద జబ్బు ఏంటంటే ఎప్పుడు అనుమానమే, నెగిటివ్గా మాట్లాడడం, అనుమానంతో ఉండడం, ఈ రెండు వాళ్ళకి ఉన్న ఫస్ట్ జబ్బు. అది ఎవరికి ఉందో వాళ్ళు కంపల్సరీగా నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు, అనుమానంతో ఉండేవాళ్ళు, శాడిస్టులు మాత్రమే అలా ఉండగలుగుతారు. ఫస్ట్ సిమ్టమ్ అసలు అదేనండి వాళ్ళకి. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళకి మనం ఎప్పుడూ దూరంగా ఉన్నాం అనుకోండి, మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం, మానసికంగా సంతోషంగా ఉండగలుగుతాం. మనసును అర్థం చేసుకోవట్లేదు, తన స్వార్థము తన కోసమే తనే ఇది ఆలోచిస్తున్న మనిషితోటి ఎన్నాళ్ళు బాధపడతాం, ఎన్నాళ్ళు బాధ్యత పడతాం ఏదైనా కూడా. అలాంటి వాళ్ళకి ఎంత కామ్గా ఎంత దూరంగా ఉంటే మానసిక శాంతి ఉంటుంది. కొన్ని వాళ్ళ దగ్గర కొన్ని కోరికల్ని చంపేసుకోవాలి.
ఎలాగంటే బతికుండి చచ్చిన వాళ్ళు ఉంటారు చూసారా, అలా బతికుండాలన్నమాట. అలా ఉన్నప్పుడు అండి నీ నీ విలువ, నీ జీవితం విలువ కూడా పెరుగుతుంది కదండి. నువ్వు వెళ్ళాల్సిన దారి అది కాదు అంటే సరి అయిన దారిలో అవతల వాళ్ళు నిన్ను నడిపించట్లేదు, అది కాదు ఇంకో దారి ఉంది అనే విషయం కూడా నీకు తెలుస్తుంది. నీ బుర్రను ఉపయోగించుకొని ఆలోచించుకునే అవకాశం కూడా నీకు వస్తుంది. ఎప్పుడైతే నీ సొంత ఆలోచనలతోటి సరి అయిన దారి తెలుసుకొని వెళ్ళావనుకో, నీ లక్ష్యాన్ని నువ్వు నెరవేర్చుకోగలుగుతావు. ఏమన్నది మళ్ళీ మళ్ళీ రాదు. నిన్నటి రోజు వాళ్ళు వస్తుందా? రాదు కదా. అలాగే ప్రతి ఒక్కళ్ళు మంచివాళ్ళు అవుతారా? కాదు కదా. ఓటమి, పరాజయం ఇది కూడా ఒక పాఠమే. నీకు నచ్చితేనే పని చెయ్యి, నచ్చకపోతే చెయ్యకు. అంగీకారం కోసం నీ అభిప్రాయాన్ని కానీ నీ పని కానీ అందరి అంగీకారం కోసం నువ్వు చూడకు. నీకు నచ్చింది చేసుకో, నచ్చలేదు కట్, ఆపి. నువ్వు మారాలనుకుంటేనే నీ జీవితాన్ని నువ్వు మార్చుకోగలుగుతావు, మారుతుంది కూడాను. పోటీ అనేది నీకు నీతోటే ఉండాలి. నీ గెలుపుని చూసి అందరూ సంతోషించరు, ఏడ్చేవాళ్ళు ఉంటారు, సంతోషించేవాళ్ళు ఉంటారు. కాబట్టి పోటీ నీకు నీతోనే పెట్టుకో. నీకు వచ్చిన కష్టాలేనండి ఎప్పుడైనా కూడా నీ నిజమైన స్నేహితుల్ని చూపిస్తాయి. నీ కష్టకాలంలో నీ దగ్గర ఎవరుంటారో వాళ్ళే నిజమైన స్నేహితులు అన్నమాట. పని పని అంటాం, పని అంటే నోటితో చెప్తే పని అయిపోతుందా? అవదు కదా. అది ఎప్పుడైతే చేసి చూపిస్తామో అప్పుడు అది పని అవుతుంది. నోటితోటి పని చేస్తాను, నీకు ఆ పని చేస్తాను, ఆ పని చేస్తాను, అది పని అవ్వదు. నోటితో చెప్పావు, నువ్వు చేత చెయ్యి, చేత చేసిన రోజుని రుజువు చూపించు చేసి, అది పని చేసినట్టు లెక్క. మోసం చేస్తారు ఒకసారి, మళ్ళీ వాళ్ళని నమ్ముతామా? నమ్మ అంటే నమ్ముతాం, ఎందుకంటే పోన్లే ఒకసారి ఏదో పొరపాటున చేశానంటాడు కదా అని వదిలిస్తాము, మళ్ళీ నమ్మడానికి ప్రయత్నం చేస్తాం. కానీ పొరపాటును కూడా మోసం చేసేవాడు ఎప్పుడు మోసం చేయడానికే ప్రయత్నం చేస్తాడు. పొరపాటును కూడా నమ్మద్దు రెండోసారి వాళ్ళని. ఫస్ట్ పాయింట్ అండి, గతాన్ని మర్చిపోలేక వర్తమానాన్ని నాశనం చేసుకోకండి. గతంలో ఉండకండి ఎప్పుడును, గతాన్ని వదిలేయండి. వర్తమానాన్ని ఎలా మంచి భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవాలో ఆలోచించండి. ఇవండి ఇవాళ కొన్ని చెప్పాను, మిగిలినవి రేపు చెప్తాను. మీకు ఎలా ఉన్నాయండి అసలు నిజంగా చెప్పండి. కామెంట్లు చూసి చాలామంది చూస్తున్నారు, కామెంట్లో పెట్టండి బాగున్నాయా బాగోలేవని. నాకైతే చాలా అంటే చాలా నచ్చాయి ఇవి. కొన్ని వాళ్ళు చెప్పాను, మిగిలిన మళ్ళీ రేపు చెప్తాను. Thank you. తప్పకుండా ఈ వీడియో విన్న వాళ్ళందరూ కూడా, చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.